హలో అందరికీ, ఇవాల్టి స్పెషల్ aratikaya ava pettina fry. ఈ ఫ్రై చాలా కమ్మగా ఉంటుందండి. ఒక్కసారి తిన్నారంటే అస్సలు వదిలిపెట్టరు, మళ్ళీ మళ్ళీ చేసుకుని చేసుకుని తింటారు. అంత అద్భుతంగా ఉంటుంది, అంత రుచిగా ఉంటుంది. చూసారా ఎంత బాగుందో. ముందుగా ప్యాన్ పెట్టి అరటికాయల్ని వాటర్ వేసి ఉడికించుకోవాలండి. మీరు ఇక్కడ కుక్కర్లో కూడా ఉడకబెట్టుకోవచ్చు. మీరు కుక్కర్లో ఉడికించాలంటే ఒక విజిల్ తెప్పించుకుంటే సరిపోతుందండి. అరటికాయల్ని మెత్తగా అయితే సరిపోతుంది. చూసారా మంచిగా ఉడికాయండి. ఇలా నొక్కి చూస్తే మెత్తగా అవ్వాలి, అప్పుడు కరెక్ట్గా ఉడికినట్టు అర్థం. ఉడికిన తర్వాత అరటికాయల్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. ఇలా ఉడికించి తీసుకున్నవి చాలా టేస్టీగా ఉంటుందండి ఫ్రై చేసుకోవడానికి. కాస్త చల్లారిన తర్వాత అరటికాయల్ని వలుచుకొని పక్కన పెట్టుకోవాలండి. చల్లారిన తర్వాత వీడియోలో చూపిస్తున్నట్టు ఇప్పుడు చల్లారింది కదా, పైన తొక్కను వలిచాలండి మంచిగా జాగ్రత్తగా. బాగా మెత్తగా అయిపోకుండా ఇలా ఉంటే ముదిరివి అరటికాయలు అయితే చాలా బాగుంటాయండి ఫ్రై చేసుకోవడానికి. చూసారా వీడియోలో చూపిస్తున్నట్టు అలా మొత్తం అన్నీ రెడీ చేసి పెట్టుకోవాలండి. అరటికాయలు ఇక్కడ నేను 5 తీసుకున్నాను. చాలా ఈజీగా మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి. అరటికాయలు ఉడకబెట్టుకుంటే లంచ్ బాక్స్లో కూడా చాలా కమ్మగా తినేయవచ్చు. తర్వాత ఒలిచిపెట్టుకున్న అరటికాయల్లోకి సాల్ట్ అలాగే కారం కొద్ది కొద్దిగా తీసుకోవాలండి. కొద్దిగా పసుపు, అలాగే ఆవాలను మిక్సీ పట్టి తీసుకోవాలండి. ఆవాలు ఒక స్పూన్ వరకు వేసుకోవాలండి ఆవపిండి. ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా కమ్మగా ఉంటుంది. అన్నీ వేసి మంచిగా మెత్తగా ముద్దగా చేసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్నట్టు చాలా టేస్టీ అయిన ఈ ఫ్రై మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా కమ్మగా ఉంటుంది. మేమైతే సెలవులకి వెళ్ళినప్పుడు చిన్నప్పుడు అమ్మమ్మని ఎప్పుడూ అడిగేదాన్ని, ఈ ఫ్రై చేసి పెట్ట అమ్మమ్మ, మాకు చాలా ఇష్టం, అమ్మమ్మ చాలా బాగా చేసేవారు. తర్వాత చింతపండు రసం తీసుకోవాలండి. ఒక 4-5 స్పూన్లు వరకు తీసుకోండి. ఎక్కువ అరటికాయలు తీసుకుంటే ఇంకొంచెం ఎక్కువ పడుతుంది పులుపు అనేది, మీరు చూసుకుని వేసుకోండి. ఒక 5-6 స్పూన్ల వరకు చింతపండు రసం తీసుకోండి, సరిపోతుంది కరెక్ట్గా. చిక్కగా తీసుకోండి.
చాలా బాగుంటుంది. మా అమ్మమ్మ అయితే చాలా బాగా చేసేది, చాలా కమ్మగా ఉండేది. నేను అన్నం అంతా మా అమ్మమ్మ తినిపించేసేది, నేను కదలకుండా కూర్చుని తినేదాన్ని. అంత ఇష్టం నాకు ఈ ఫ్రై. చిన్నప్పుడు అమ్మమ్మ చాలా బాగా చేసేది, చాలా కమ్మగా ఉండేది. ఏంటో అమ్మమ్మలు చేస్తే ఎలానే ఉంటాయి కదండి ఎవరికైనా, కమ్మగా లొట్టలు వేసుకుంటూ తినేవాళ్ళం. అలా కలిపెట్టుకోవాలండి. తర్వాత ఒక ప్యాన్ పెట్టి ఒక 3 నుంచి 4 స్పూన్ల వరకు ఆయిల్ పడుతుందండి కొంచెం ఫ్రై అవ్వడానికి. చిన్న స్పూన్స్ అండి, మరి పెద్ద స్పూన్లు కాదు ఆయిల్. తర్వాత వెల్లుల్లి రెబ్బలు వేసి మంచిగా ఫ్రై అవనివ్వాలి. తర్వాత శనగపప్పు, మినపగుళ్ళు స్లో ఫ్లేమ్లో ఫ్రై చేయండి. తర్వాత ఆవాలు, జీలకర్ర, తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు వేసి బాగా ఫ్రై చేయాలండి. స్లో ఫ్లేమ్లో మంచిగా ఫ్రై చేయండి. పోపు మాడిపోకుండా మంచిగా ఫ్రై చేస్తే చాలా టేస్టీ వస్తుంది, టేస్టీగా వస్తుందండి ఫ్రై అనేది. తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, ఇక్కడ చిన్న ఆనియన్ వేసుకోండి, సరిపోతుంది ఫ్రైలో. ఇలా వేసుకుంటే మనకి కలుపుకోవడానికి చాలా బాగుంటుంది.
ఇంగువ
వేసుకోండి ఫ్రై అయినప్పుడు, పోపులు ఫ్రై అయినప్పుడే వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఈ ఫ్రైకి ఇంగువ మస్ట్ అండి, చాలా టేస్ట్ వస్తుంది దానివల్ల. ఉల్లిపాయలు అలాగే తాలింపు అంతా మంచిగా ఫ్రై. మనం ఇక్కడ పులుపు వేసాం కదండి అరటికాయ ఫ్రైకి. మనం రసం అలాగే సాంబార్, పప్పుచారు అలా ఏమీ అవసరం లేదు. మనకు కావాలంటే పెట్టుకోవచ్చు, లేదంటే ఇది పులుపుల్లగా మంచిగా టేస్టీగా ఉంటుందండి. కారం కారంగా మంచి చాలా టేస్టీగా ఉంటుంది ఈ ఫ్రై అనేది. ఈ అరటికాయ ఫ్రై ఒకసారి ట్రై చేయండి ఇలా ఆవు పెట్టి, చాలా కమ్మగా ఉంటుంది. ఏమీ అవసరం లేదు. మనకి కావాలంటే రసం, సాంబార్ అలాంటివి పెట్టుకోవచ్చు. ఇది ఆల్రెడీ పుల్లగానే ఉంటుంది కాబట్టి మనం తినవచ్చు, లేదంటే రసం పెట్టుకుని అలా కూడా తినవచ్చు, మన ఇష్టం అండి ఏదైనా. ఇలా చేసి పెట్టండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, అందరూ ఇష్టంగా తింటారు. ట్రై చేయండి ఒకసారి, చాలా అంటే చాలా బాగుంటుంది. కొంతమంది తెలుసు, కొంతమంది తెలియకపోవచ్చు. తెలియని వాళ్ళ కోసం ఈ వీడియో చేస్తున్నామండి. చాలా బాగుంటుంది. ఇలా మా స్టైల్లో ఒకసారి చేయండి.
ట్రై చేసి తిని కామెంట్ చేయండి ఎలా ఉందో. మంచిగా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేయాలండి. అరటికాయ అన్నీ కలిపాం కదండి, ఉప్పు, కారం, ఆవపిండి, అలాగే చింతపండు రసం అన్నీ వేసాం కదా. మొత్తం అన్నీ బాగా అరటికాయల్లోకి మంచిగా పట్టి బాగా ఫ్రై అవ్వాలి. అలాగని హై ఫ్లేమ్ పెట్టి ఫ్రై చేయొద్దు, మాడిపోతే అస్సలు బాగుండదు. స్లో ఫ్లేమ్లో నిదానంగా మంచిగా ఫ్రై చేయండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, చాలా కమ్మగా ఉంటుందండి. ఓపికతో మంచిగా చేయండి, ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి, సూపర్గా ఉంటుంది. చిన్నపిల్లలు అలాగే ఇంట్లో వాళ్ళందరూ చాలా ఇష్టంగా తింటారు. మనకు నోరు బాగోపోయినా ఇలా ఏదైనా కమ్మగా చేసుకుంటే తినవచ్చు కదండి కడుపు నిండా. ఇలా అయితే డెఫినెట్గా కడుపు నిండా అన్నం తినేస్తారు, అంత రుచిగా ఉంటుంది. మంచిగా ఫ్రై చేసుకోవాలి పచ్చివాసన పోయేంత వరకు. అలా మంచిగా ఫ్రై అయినప్పుడు కొంచెం సాల్ట్ కూడా చూసుకోండి, టేస్ట్ చూసుకుని వేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది. వీడియో ఫుల్గా చూడండి, ఎక్కడా స్కిప్ చేయకుండా. లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. ఎలా ఉందో మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఈ ఆవు పెట్టిన అరటికాయ ఫ్రైని ఎంజాయ్ చేయండి చేసుకుని. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ టచ్ చేస్తే మా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. మీరు మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి, లైక్ చేయడం మర్చిపోకండి. కూడా ఈ అరటికాయ ఆవు పెట్టిన ఫ్రైని చేసుకుని తిని ఎలా ఉందో కామెంట్ చేయండి. లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you.